హాయ్ గాయ్స్, అదే క్యాపిటల్ బిల్డింగ్కి వచ్చాము. అటు సైడ్
వాడు 3 కుక్కలు, ఇంకో ఆయన 2 కుక్కలు, 5 కుక్కలు.
ఇది జస్ట్ అది ఊరినే మీకు మోస్ట్లీ ఇవన్నీ రెసిడెన్షియలే ఉన్నట్టున్నాయి లత. ఇవన్నీ బాంబే ఉంది కదా ఇండియాలో. హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? యాక్చువల్గా ఇవాళ ఆస్టిన్ ట్రిప్కి వెళ్తున్నాము. నాన్న కూడా వస్తున్నాడు. నాన్న హాయ్ చెప్పు నాన్న. సో ఎక్కడ నాన్న మనం వెళ్తాండది?
ఆస్టిన్ టెక్సాస్ రాజధానికి పోతానమ్మా ఓ ట్రిప్పు.
యా, అక్కడ ఏవో ఒక 2-3 ప్లేసెస్ చూద్దామని వెళ్తున్నాము. కవర్ అయ్యే కొద్దీ ఇంకా ఎక్కువ చూద్దాం ఉన్నాము. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. అమ్మ నాన్న కూడా కూర్చున్నారు. మేము మీకు స్పెషల్ చూపిస్తాం. యాక్చువల్గా మాకు ఇక్కడ మల్లెపూలు వచ్చాయన్నమాట. మీరు చూస్తున్నారు కదా, రోజుకి ఇన్ని వస్తాయి మాకు. చిన్న చెట్టే చాలా వస్తాయన్నమాట. జస్ట్ చూపిద్దామని.
తెలివి లేదా? తెలివి లేదులే, కరెక్ట్. ఆయన మనోళ్ళు పెట్టినారు తెలివి అనేది. తెలివి నువ్వు చెప్పినట్లుగా దీంట్లో పెట్టినా సార్ బోట్లో.
అవును, ఏం పెట్టావు నాన్న?
నాగతి మారుతి ప్రసాద్ అని శర్మ, మారుతి ప్రసాద్ అని.
గట్టి చెప్పు.
అది ఇప్పుడు దీంట్లో యూట్యూబ్లో రికార్డ్ చేయాలా. సిబిఐ జడ్జిగా ఉంటాడు ఆయన.
Continue on South Harmon Boulevard for half a mile.
ఆయన చాలా నీతిగా ఉంటాడు. ఆయన వాళ్ళ తల్లిదండ్రులను చూసుకుందని నేను ఆరోగ్యంగా చక్కగా సంతోషంగా ఉన్నానని చెప్తాడు. మా తల్లిదండ్రులు అట్లా నేను చూసుకున్నానని చెప్పేసి దానికి ఇంకిద్దనేమో ఇంకో వేదాంతి ఏం చెప్తాడు, ఆయనకు ఎన్నో లక్షలు కోట్లు డిమాండ్ చేసినాడంట.
ఏంది?
In a quarter mile, use the
CBI జడ్జిగా ఉన్నాడు, డబ్బు
అవునా?
left two lanes to turn left onto US 380 East.
ఆయన తిరస్కరించినాడంట. అది నేను తీసుకుంటే నేను చచ్చితో సమానము, నా ధర్మం నేను పాటించలేని అర్థము అని చెప్పినాడులే ఆయన. అది
అవునా? Okay okay okay. యాక్చువల్గా July 4th ఇవాళ వీళ్ళకి ఇండిపెండెన్స్ డే వచ్చిందనమాట.
At the light, use the left two lanes to turn left onto US 380 East.
so మొత్తం shops కానీ అన్నీ కూడా ఖాళీ ఉంటాయి ఇవాళ. ఏవి లేవు అనమాట. యాక్చువల్గా షాపులు గీపులు ఏవి లేవు. యా, ఇది కాస్కో ఇక్కడ మేము ఉండేది. అది కూడా ఫుల్ ఖాళీ, అంటే స్టోర్ ఏవి ఓపెన్ చేయరు ఇవాళ.
మీరు చూసారు కదా మామ కాస్కో ఎలా ఉంది? కాస్కో మీకు?
బాగుంది, ఫస్ట్ క్లాస్.
కాస్కో ఎలా ఉంటుందన్నా?
కాస్కో బాగుంది, కాస్కో బాగుంది, వాల్మార్ట్ బాగుంటుంది, క్యాష్లో కూడా బాగుంది,
బాగుంటుందా? క్యాసినో
అన్నీ బాగానే ఉన్నాయి. డబ్బులు ఒకటి ఉండాలంతే.
Alaska బాగుంది.
అలస్కా బాగుందంట.
తాతను బట్టినే తాతని ఒకవేళ చనిపోయిన మెమరీస్ అనుకుంటాను.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes.
అక్కడ మీకు ఒక టవర్ లా కనపడుతుంది కదా, ఒక బాల్ లా ఉంది పైన, అది ఒక రెస్టారెంట్ అనమాట.
ఆహా, అవునా?
దాని పేరు రీయూనియన్ టవర్. పైన మనము హోటల్ ఉంటుంది పైన.
అయ్యో,
మనం బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇట్లా ఏమైనా చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ఐకానిక్ ప్లేస్ అది. డాలస్లోనే ఐకానిక్ ప్లేస్ రీయూనియన్ టవర్, దాన్ని అనేది రీయూనియన్ టవర్ అంటారు. చాలా బాగుంటుంది. లిఫ్ట్ ఉంటుంది పైకి, పైకి వెళ్ళి మనం భోజనం చేసి రావచ్చు.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
యాక్చువల్గా మేము బక్కీ స్టోర్కి వచ్చాము. వెళ్తుంటే గిన మీరు చూడండి ఎంత పెద్ద స్టోరు. నా సైడ్ అటు బ్యాక్ ఉంది కదా, అటు ఒక 30 పిల్లర్స్ ఉన్నాయి. మళ్ళీ ఇటు సైడ్ ఒక 40 పిల్లర్స్ ఉన్నాయన్నమాట. మొత్తం 10, ఇటు సైడ్ 10, మొత్తం కలిపి 40 పిల్లర్స్ ఉన్నాయి. ఒకేసారి వీళ్ళు దగ్గర ఒక పిల్లర్కి 4 కార్లు, అంటే గిన 160 కార్లకి ఒకేసారి గ్యాస్ కొట్టేయచ్చు. దగ్గర దగ్గర ఇక్కడ 1000 కార్లు ఉన్నాయన్నమాట. మొత్తం బక్కీ స్టోర్ ఇది. ఒకసారి చూడండి ఎంత పెద్ద ఉందో. ఈ స్టోర్ కూడా చాలా బాగుంటుంది, బక్కీ స్టోరు. మేము ఎప్పుడు ఏదైనా వెళ్తా అంటే కన్నా హైవే పక్కన కనపడితే we never miss. ఇక్కడే గ్యాస్ కొట్టించాను నేను. ఒకసారి చూడండి ఎంతమంది ఉన్నారో. ఇవన్నీ కూడా ట్రక్కులకి, ఇవన్నీ కార్లకు కొట్టేయచ్చు. మళ్ళీ ఆ సైడ్ ఎలక్ట్రిక్ కార్లకు కూడా ఉంది ఛార్జింగ్ కొట్టించేకి. చాలా పెద్ద స్టోరు. ఓన్లీ పెట్రోల్ కొట్టించాకే వస్తారు వీళ్ళు. దాంతోపాటు ఇంకా వేరే బిజినెస్లన్నీ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ లోపల ఫుడ్ సెక్షన్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకోటి చూపిస్తాను, నేను లోపలికి వెళ్ళి చూపిస్తాను. బక్కీ స్టోర్ లేక నేను ఎంటర్ అవుతున్నాను.
ఇది స్టోర్ ఎంట్రన్స్. ఇది మనం ఎంటర్ అయితేనే ఇక్కడ సిగరెట్స్ అవి ఇవి అమ్ముతారు. బిల్లింగ్ టైంలోనే సిగరెట్స్ అవి కొనుక్కోవచ్చు. Next to the store, very near to the exit అనమాట. ఇది వైన్ సెక్షన్, ఆల్కహాల్ సెక్షన్. బేసిక్గా వైన్ అండ్ లైట్ బియరే, light wine and light beer ఉంటుంది. ఇవన్నీ అవే. ఈ రోడ్డు పక్కనే అమ్ముతున్నారు కదా, మీరు సర్ప్రైజ్ కావచ్చు. మరీ అంత డ్రంక్ అండ్ డ్రైవ్ ఉండరు, ప్రాపర్గానే కొంచెం కంట్రోల్గా తాగుతారు. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడంతా కూడా రెడీమేడ్, రెడీ కాదు, ఫ్రెష్ ఫుడ్ చేస్తున్నారు. Beef burger, chicken burger, veg burger అన్నీ ఉంటాయి. ఇవన్నీ బర్గర్సే, హాట్ ఫుడ్ అనమాట. ఆ లైట్స్ ఉన్నాయి కదా, అవి హాట్ అనమాట. అవి చల్లగా కాకోకుండా ఫుడ్ అది హాట్ని రీటైన్ చేస్తుంది అది. ఆ చివరిలో కనబడే సాఫ్ట్ డ్రింక్స్ అనమాట. మీరు చూస్తున్నారు కదా సాఫ్ట్ డ్రింక్స్ అవి. ఇది ఇప్పుడు మనం హాఫ్ ఆఫ్ the స్టోర్కి కొంచెం వచ్చాము. ఈ మధ్యలో ఇది స్వీట్ సెక్షన్ అనమాట. ఈ పేస్ట్రీ, డిఫరెంట్ స్వీట్స్ చాలా ఉన్నాయి. ఒక 20-30 కేకులు, డిఫరెంట్ డిఫరెంట్ కేకులు అన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చి అది సాఫ్ట్ డ్రింక్స్ సెక్షన్, కోకో అట్లా అన్నీ ఉంటాయి, కాఫీ అన్నీ ఉంటాయి అక్కడ.
రెస్ట్ రూమ్స్ అనమాట. బేసిక్గా ప్రైమరీగా రెస్ట్ రూమ్ కూడా ఆగుతారు ఇక్కడ వెళ్ళడానికి. ఇవన్నీ కూడా వాళ్ళ బేకరీ సెక్షన్ చూసుకోండి. స్వీట్స్, నట్స్ అప్పటికప్పుడు గ్రైండ్ చేసి ఫ్రెష్గా మన ముందరే చేస్తారనమాట. లైవ్ ఫుడ్ అనుకోండి, మనం స్ట్రీట్ సైడ్ చూస్తాం కదా లైవ్ ఫుడ్, అలా. ఇవన్నీ అవే సెక్షన్స్. ఇవన్నీ కొంచెం హాట్ స్వీట్స్ అనుకోండి, హాట్ అనమాట. అవి కుక్ చేస్తున్నాయి, అవి గ్రైండ్ చేసి at the same time cook చేస్తున్నాయి అనమాట. ఇక్కడి నుంచి మొత్తము బయ్యింగ్ ఏరియా అనమాట, మర్చెండైజ్ లాగా. ఇది వాళ్ళ లోగో, బక్కీస్ లోగో, ఆ స్క్విరెల్ అనేది వాళ్ళ లోగో. బక్కీస్ ట్రక్ అనుకోండి, they are selling Buc-ee's logos. Kids will love to buy them. డ్రెస్సులు, ఇంకా ఆడుకునేవి, బాల్స్, డిస్క్స్ ఇవన్నీ కూడా అమ్ముతారు. ఇది గ్యాస్ స్టేషన్ అనుకుంటారు కదా, గ్యాస్ స్టేషన్ లాగా ఉండదు, ఒక పెద్ద స్టోర్ లాగా ఉంటుంది. చూడండి బక్కీస్ లోగో అదే అగైన్. ఇక్కడ ఎలక్ట్రిక్ ఐటమ్స్, మనకి ఎమర్జెన్సీ రోడ్ సైడ్ వెళ్ళినప్పుడు ఏమైనా ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. నేను జస్ట్ ఒక స్టోర్కి మళ్ళీ బ్యాక్కి వెళ్తాను నేను, ఎందుకంటే ఈ మర్చెండైజ్ ఈ సెక్షన్ చూపిద్దామని లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ అన్నీ అవే మీరు చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ మీరు చూడొచ్చు. చిన్న చిన్న టాయ్స్, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఇవి బీఫ్ జర్కీ, చికెన్ జర్కీ అట్లా అన్నీ ఉంటాయి. జర్కీస్ అంటే ఏం లేదు, నిద్ర రాకోకుండా బబుల్ గమ్ లాగా నములుతూ ఉండొచ్చు. ఇక్కడ చాలా మంది తింటారు అన్నమాట, ట్రక్ డ్రైవర్స్తో సహా.
చపాతీ, గోంగూర పచ్చడి, అది
గోంగూర
చట్నీ.
చట్నీ, గోంగూర చట్నీ,
When you were driving and I was like this, that would be super scary, and I was eating on it.
chapati, gongura chutney. Bhuvan పెరుగన్నం తింటున్నాడు, ఖ్యాతి క్రసాంట్ తింటుంది. రైట్ అమ్మా?
I eat this and this.
ఇంకా లేదు.
మనుషులకే గతి లేదు, ఇక్కడ కుక్కలకు బట్టలు వేస్తారు. ఆమె బట్టలను కూడా అడ్జస్ట్ చేసి మరీ అడ్జస్ట్ చేస్తుంది.
పిచ్చి.
దానికి వర్షం పడుతుందని చెప్పి దాన్ని కుక్కలకు అడ్జస్ట్ చేసి ఎంత బాగా చూసుకుంటాను చూడండి. అంటే మనం పిచ్చి అనలేం కానీ అది వాళ్ళకి ఇదనమాట నచ్చింది.
నిన్న మీరు వాలీబాల్ ఆడచాట ఒక ఆయమ్మ ఒక ఆయప్ప ఉద్దరు, వాడు 3 కుక్కలు, ఇంకో ఆయమ్మ 2 కుక్కలు, 5 కుక్కలు.
5 కుక్కలు పట్టుకోబోతుంది.
నేను ఆడ కూర్చుంటే మురిగింది మురిగింది అవి.
అవునా?
ఏ నో నో అంటానే ఇనలేవే. ఖ్యాతి ఏమి ఎట్లా పోయింది? ఖ్యాతి ఆటి వరకు రోడ్డు దాటిచ్చాను నేను. నెక్స్ట్ వచ్చి రోడ్డు దగ్గర నిలబడుకునేది నా కోసము.
నిలబడుతుంది.
నేను సిగ్నల్ ఇస్తేనే ఆమె కదిలేదే.
అవును అవును.
అట్లా అది ఇల్లు వచ్చేసింది. ఏ ఈ పాప ఇల్లు వచ్చిందంటే వాళ్ళ లవ్ కనపడిందంట అమ్మకు.
అదే లావుతో పాటు వచ్చేసింది.
వచ్చేసింది అమ్మ, లేకపోతే పోదు. నేను ఈడొచ్చి ఆడ పార్క్ దగ్గర ఉండదు కదా రోడ్డు, నేను రైట్ చెప్పే వరకు దాటుతుంది, అది ఎంతసేపు నిలబడుతుంది.
అవునులే,
ఏమి ఇట్లా పోయింది నాకు అనుమానం, అందుకే ఫోన్ చేసినాను.
అవునవును అవును
ఈ పాప ఎత్తలే, నీకు రెండోసారి నువ్వు చేసినావు.
అవునులే, అదేలే. ఇంకొకసారి చూడండి, మొత్తము నేను చెప్పా కదా 40 పిల్లర్స్ ఉన్నాయన్నమాట. అవి 160 కార్లకు ఒకేసారి గ్యాస్ కొట్టచ్చు. చూడండి ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో. గ్యాస్ కొట్టుకొని వాళ్ళు బయటకు వచ్చే కూడా బయటికి ఇట్లా మెయిన్ రోడ్లోకి రావడానికి కూడా పెద్ద ట్రాఫిక్ ఉందన్నమాట ఇక్కడ.
అంటారు. ఈ ఆ పక్క ఈ పక్క కారు నిలబడి ఊరు తిడతాంటారు వాళ్ళు. అదేమైపోతుంది, ఒక ముసలోనికి డబ్బులు చిల్లరంతా కింద పడిపోతుంది. అప్పుడు ఆ చిల్లర ఏరుకోవాలి కదా వాడు ముసలోడు, అది ఇంకా ట్రాఫిక్ జామ్ అవుతుంది.
అవునులే,
వెనకలో వాడు ఈడు ఆడు కొట్టింది కొట్టింది ముసలోడు ఆ చిల్లరంతా ఏరుకునే వరకు చేయడు వాడు.
పోడేమో.
అట్లా
నాయనకి కూడా అట్లే ఇంత చిల్లర అంతా తీసుకొని ఎప్పుడన్నా విసిగించిన వాళ్ళ రెండు చిల్లర వేయాలి కింద, వాడు వాసులు వేస్తాడు కదా, అదంతా ఏరమని చెప్పాలి నాయనకి. దావలో ఫుల్ వర్షము. అదే ఆస్టిన్లో కూడా ఎక్కువ వర్షం పడుతుంది. ఆల్మోస్ట్ ఒక 15 minutes అయింది వర్షం పడబట్టి. చూడండి ఫుల్ వర్షం. జాగ్రత్త మూవీలు అంటారు కదా. అది చూడు, అదేదో డైలాగ్ చెప్పేది
ఏం తెలుగుందో ఎమ్మకు.
పోలీసులు వస్తున్నారు.
అమ్మకి పోలీసులు వస్తారు జాగ్రత్త మాట. అది చూడు, అది పొట్టి అది ఆటో గట్టిగా మాట్లాడుతుంది అది. ఏ ఊరు నాన్న అది?
శాంటోనియా.
శాంటోనియా. ఓకేనా. ఆస్టిన్లో ఇప్పుడు యాక్చువల్గా క్యాపిటల్ బిల్డింగ్కి వెళ్తున్నాము. చూస్తా అంటే ఆస్టిన్ బైక్ ఫ్రెండ్లీ లాగా ఉన్నట్టుంది. ఏ రోడ్డు చూసినా కూడా పక్కన బైక్స్కి సపరేట్ రోడ్ వేసారనమాట. కింద చూపిలాగా ఇవి బైక్ రోడ్ అనమాట. 2-3 కార్లు లేక 3 లేన్స్ ఉన్నాయి. తర్వాత బైక్కి సపరేట్ పెట్టారు వీళ్ళు. అంటే మెట్రోపాలిటన్ స్టేట్స్లో ఇలా ఉంటుంది, కానీ వీళ్ళు ఎక్కువ బైక్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఆ రెడ్ కలర్ వేశారు కదా, ఇదంతా బైక్ లేన్ అనమాట. మనం ఎదురుకు వెళ్ళేది ఆస్టిన్ డౌన్ టౌన్. మరీ అంత పెద్ద బిల్డింగ్స్ లేవు. మామూలుగా ఇది టెక్సాస్ క్యాపిటల్ అనమాట. టెక్సాస్ క్యాపిటల్ కదా, యూజువల్గా అమెరికాలో క్యాపిటల్ బిల్డింగ్స్, క్యాపిటల్ సిటీస్ పెద్ద అంత గ్రోత్ ఉండవు. మళ్ళీ కమర్షియల్ ఏరియాస్ బాగా గ్రోత్ ఉంటాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ బాంబే ఉంది కదా ఇండియాలో, బాంబే టాప్లో ఉంటుంది. న్యూఢిల్లీ ఇలాంటివన్నీ కూడా అంత ఉండవు అనమాట మామూలుగా. ఎందుకంటే అక్కడ పొలిటీషియన్స్ ఉంటారు కదా, వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళ వర్క్ ఏదో ఉంటుంది. అవి కమర్షియలైజ్ అయిపోతే వాళ్ళు పాలిటిక్స్ చేసుకోలేరు అనమాట ఆ ఏరియాలో. అలానే ఇలా కూడా అంత పెద్దగా లేదు కానీ బట్ మెట్రోపాలిటన్గా చూస్తే కానీ చాలా పెద్దగానే ఉన్నాయి బిల్డింగ్స్. చూడండి మొత్తం వ్యూ చూడొచ్చు మీరు. ఇప్పుడు మీకు ఎదురుగ్గా ఉంది కదా ఒక బిల్డింగ్, అది జనాలు నివసించే బిల్డింగ్ అనమాట. బైక్స్ అన్ని బయట పెట్టారు చూడండి. ఆఫీస్ బిల్డింగ్స్ అయితే అట్లా బయట వచ్చి కూర్చొని ఉండదు అనమాట. ఆఫీస్ బిల్డింగ్స్ మనం ఈజీగా గెస్ చేయొచ్చు, రెసిడెన్షియల్ బిల్డింగ్సా లేకుంటే ఈ హై రైజెస్ ఆఫీస్ బిల్డింగ్స్ అనేది. మోస్ట్లీ ఇవన్నీ రెసిడెన్షియలే ఉన్నట్టున్నాయి లత. ఇవన్నీ కూడా చూడు, అన్నీ కూడా బయట ఇచ్చారు. So these are all not offices actually, residential బిల్డింగ్సే. ఇన్ని రెసిడెన్షియల్ బిల్డింగ్స్ నేను చూడలేదు. మోస్ట్లీ ఇట్లా హై రైజెస్ అనే ఆఫీస్ బిల్డింగ్స్ ఉంటాయి. స్ట్రేంజ్గా ఉంది ఏరియా. అదే క్యాపిటల్ బిల్డింగ్ దగ్గరకు వస్తున్నాము. జస్ట్ నేను ఇక్కడ ఒక వీడియో తీయాలనుకున్నాను, ఎందుకంటే మీరు బిల్డింగ్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా 150 ఏళ్ళ ఓల్డ్ ఉంటాయి అన్నమాట బిల్డింగ్స్ ఇవి.
In 1,000 feet, turn left onto Colorado Street.
especially మన old City Hyderabad ఉంటుంది కదా, అక్కడ కూడా అంతే పాత బిల్డింగ్స్ ఉంటాయన్నమాట. సో జస్ట్ అది ఊరినే మీకు చూపిద్దామని చెప్పాను, తీసుకొచ్చాను, అట్లా వీడియో తీస్తాను.
అన్నీ కూడా పాత బిల్డింగ్స్ అనమాట. ఇవి అంతా కూడా 100 years, 200 years old, century old ఉంటుంది అనమాట హిస్టరీ వీళ్ళకి. అందుకని మోస్ట్లీ అన్ని పాత బిల్డింగ్స్ అనమాట వీళ్ళు.
Turn left. At the light, use any lane to turn left onto West 11th Street.
అదే capital building. Hi guys, అదే క్యాపిటల్ బిల్డింగ్కి వచ్చాము. అటు సైడ్ ఉందన్నమాట క్యాపిటల్ బిల్డింగ్. మీరు చూడొచ్చు, ఆ ట్రీస్లో హైడ్ అయ్యి ఉంది. అమ్మ అందరూ వచ్చాము. మా రామా, ఎట్లుంది మా వాతావరణం ఇవాళ?
బాగుంది నాయన,
యాక్చువల్గా ఇవాళ వర్షం పడింది అనమాట. కావాల్సిగానే నేను ఇవాళ చూస్ చేశాను నేను ఇక్కడ రావాలని.
చల్లగా ఉంది.
ఈ ఆస్టిన్ కానీ ఈ శాన్ ఆంటోనియో కానీ ఇవన్నీ కూడా చాలా వేడి ఉంటాయన్నమాట మనకి. కానీ వర్షం పడినప్పుడు ఇలాంటి టైంలో వస్తే కనుక మనకు చాలా బాగుంటుంది. నా లాన్ తీస్తాను, గ్రాస్ లాన్. లాన్ భలే పచ్చగా ఉంది, చెట్లు కూడా భారీగా ఉన్నాయి. నాన్న ఎలా ఉందన్న ఇవాళ?
బాగుంది, నేను ఫస్ట్ క్లాస్ ఉంది క్లైమేట్.
ఫస్ట్ క్లాస్ ఉంది కదా అన్న. మామూలుగా టెక్సాస్లో హాట్ ఎక్కువ ఉంటుంది కదన్నా, ఇవాళ ఎట్లుందన్న వర్షం పడినప్పుడు?
వర్షం ఉంది, చల్లగా ఉంది, అయినా కొంచెం హీట్ ఉంది ఇంకా బాగా.
హీట్ ఉందంటావు. అదే బిల్డింగ్ చూడండి, టెక్సాస్ అదే క్యాపిటల్ బిల్డింగ్.
అదే
బాగుంది చూడ్డానికి. మేము డీసీలో కూడా ఉన్నాము. డీసీలో క్యాపిటల్ బిల్డింగ్ వైట్ పాలరాయితో కట్టింటారు. ఇది ఎలా కట్టారో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మనము. స్కేల్కి బోన్ ఇక్కడ రాప నువ్వు చూడండి, స్కేల్కి బోన్ హాయ్ చెప్పరా. చూడండి ఆ సైజ్ చూడండి, దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా మీకు చూపిస్తాను. ఇదిగోండి బిల్డింగ్, చాలా బాగుంది, కానీ చిన్న బిల్డింగ్. ఒక దూరం నుంచి చూసే ఒక వ్యూ లేదన్నాడు. పక్కనే ఉన్నాం మేము బిల్డింగ్ పక్కన, అంతా జనాలు వచ్చారు. అది డౌన్ టౌన్ బిల్డింగ్స్ అక్కడ ఉన్నాయి. ఇది క్యాపిటల్ బిల్డింగ్ అనమాట. ఇప్పుడే లోపలికి వెళ్దామన్నా బిల్డింగ్ లోపలికి. అక్కడ కన్స్ట్రక్షన్గా ఉంది బిల్డింగ్ దగ్గరికి వచ్చాము. చూస్తుంటే రాళ్లతో కట్టినట్టున్నారు మొత్తము. చాలా పెద్దగా ఉంది. దగ్గరకు వచ్చినాక చాలా పెద్దగా అనిపించింది. వావ్ నాన్న, చాలా పెద్ద రాళ్ళు నాన్న ఇవి, ఒరిజినల్ రాళ్ళే.
అదే వాషింగ్టన్ తిన్నే
లేదు అది పాలరాయి నాన్న, ఇది వేరే రాళ్ళు, బండరాళ్ళతో కట్టారు.
మంచి రాయి ఎక్కడి నుండో తెప్పించిన గ్రానైట్ ఇది తెలుసా?
అవును నాన్న.
మన అనంతపురం జిల్లాలో తాడిపత్రులు ఎక్కువ దొరుకుతుంది ఇది.
యా ఎదురు హాయ్ చెప్పరా భువన.
హాయ్.
స్ట్రక్చర్ మారలేస్తుంది అసలు. వా
చాలా పెద్దగా ఉన్నాయి రాళ్ళు ఒక్కొక్కటి. ఒక రాయి చూడండి, ఈ రాయి ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ వరకు ఒకే రాయి, గ్రనైట్ రాయి. వా, చాలా పెద్ద రాళ్ళు ఉన్నాయి. వాకిళ్ళు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. పదరా భువన్. సెక్యూరిటీ చెక్ ఉంది ఇక్కడ. ఇది లోపలికి వచ్చాను యాక్చువల్గా ఇప్పుడు బిల్డింగ్ లోపలికి. వా, బిల్డింగ్ చూడండి, పాత బిల్డింగ్, చాలా బాగుంది. ఎంట్రన్స్ ఒక కలర్లో మెరిసిపోతుంది. నానా
పైన స్టెప్స్ ఇవి లిఫ్ట్ లేదు కదా.
ఏమో నాన్న చూద్దాం, లిఫ్ట్ ఆడని ఉంటుందన్నా, లోపల చూద్దాం పదనా.
ఆడుంది ఆడుంది.
ఈ స్ట్రక్చర్ చూడండి, 3 రోస్ ఉన్నాయి. వా, పైన డోమ్ అది. వా, చాలా పెద్దగా ఉంది.
ఇక్కడ చూడే, అక్కడ ఇక్కడ అదలా
యా, అది చాలా బాగుంది. ఒక 50 ఫీట్ ఉంటుంది కదన్నా పైన, ఒక 60 ఫీట్ ఉంటుందా?
గ్యాస్ ఉంది.
100 ఫీట్ పైన ఉంది కదన్నా?
లేదు 100 లేదు, ఒక 80.
అవును, ఒక 100 ఫీట్ ఉంది పైన డోము.
30.
స్టెప్స్ ఇవి చూడ్డానికి చాలా బాగున్నాయి. ఇవి ఒక ఇంద్రభవనంలో ఉంది ఎంట్రన్స్. చాలా బాగుంది లోపల కూడా అంతా. ఎట్లుంది మా ఇది? ఆ హాల్ చాలా పెద్దగా ఉంది కదా.
ఉందిరా.
ఆ స్టెప్స్ కూడా నాన్న, ఆ డోమ్ చాలా పెద్ద ఉందన్న. వాళ్ళు బాగా కన్స్ట్రక్ట్ చేశారు మా డోమ్.
స్టెప్స్ ఉన్నాయి కాదా? లిఫ్ట్ ఉందా?
లిఫ్ట్ ఉంది నాన్న, చెక్ చేస్తాను లిఫ్ట్ ఆడుందో. ఆ స్టెప్స్ కూడా చాలా బాగున్నాయి నాన్న, చెక్క స్టెప్స్ అవి. ఆల్మోస్ట్ అవి 10-20 అడుగులు విడుతున్నాయి నాన్న. అవి చూడడానికి చాలా బాగున్నాయి అవి. మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా వుడ్ ఉంది, వుడ్ స్ట్రక్చర్ ఉందన్న. ఇదంతా వుడ్డేనా? ఇదంతా వుడ్డే. ఈ గ్రనైట్ కూడా కిందన చాలా షేప్ చేశారు. ఇక్కడ చూడన్నా, ఇది గ్రనైట్ షేప్, ఇది చాలా బాగా చేశారు యాక్చువల్గా. మా ఏమ్మా ఎంత ఖర్చు ఉంటుంది మా ఇది కట్టేకి? చాలా ఖర్చు ఉంటుంది కదమ్మా.
మరి ఏంటంటే చాలా ఎంత పోయినా British వాళ్ళు ఆ పైన ఎక్కుతాయి లిఫ్ట్ ఉంది చూడుకో.
అవునులే, yeah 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 చాలా ఖర్చు చేశారు. చూస్తానా, లిఫ్ట్ ఉంది చూస్తానా. ఒకసారి బిల్డింగ్ మొత్తం చూసుకొని వద్దాం రా నాన్న. అట్లే పదాం రామా, ఆ పక్కన పోయి వద్దాం రా. యా, మనం అక్కడ ఎంటర్ అయ్యాము. ఇటు ఒక సైడు, ఇటు ఒక సైడు, మళ్ళీ బ్యాక్ సైడ్, ఇలా నాలుగు పక్కల దా ఉంది.
నాలుగు పక్కల ఉంది.
యా, చాలా బాగుంది చూడ్డానికి కూడా.
టైం 4:30.
ఎలా ఉందన్న?
ఎన్నాళ్ళు కట్టినారు ఈ బిల్డింగ్?
బాగుంది కదా. ఎన్ని రోజులు పట్టి ఉంటుందన్న కట్టేకి ఇది?
బాగుందిరా. ఎన్ని రోజులు కట్టింటారు?
చాలా చాలా రోజులు పట్టి ఉంటుంది కట్టి.
చాలా రోజులు పట్టింటారు.
10 ఏళ్ళు, 15 ఏళ్ళు కట్టినారు ఇది.
యా, అవునవునవును, ఎంతమంది జనాలు ఉన్నారు, చాలా బాగుంది.
గోల్ గుంబజ్ కూడా ఇట్లే ఉండేది.
వీళ్ళ ఫొటోస్ నాన్న ఇక్కడ సర్వ్ చేసిన వాళ్ళ ప్రెసిడెంట్స్ అనుకుంటా ఫొటోస్.
బీజాపూర్లో గోల్ గుంబజ్ ఇట్లే ఉండేది మధ్యలో. రెస్ట్ మేడుంది.
మేము థర్డ్ ఫ్లోర్లోకి వచ్చాము నాన్న. హాయ్ చెప్తున్నాను అందరికీ.
హాయ్
థర్డ్ ఫ్లోర్లోకి వచ్చాము. మా కింద బాగుంది కదా మా వ్యూ.
హాయ్ చెప్పు.
వావ్, డోల్ తీరిపోయే వ్యూ ఇది.
Oh no, I'm so scared.
Are scary అప్ప?
Yeah.
Phone గాడు అంత స్కేరీ ఏం లేదు.
Actually, no.
నేను ఫోన్ చేసిన వాళ్ళకు
Runaway Mountain is literally like higher.
చేస్తాను చేస్తానా, ఒక్క నిమిషం.
బాబు ఖ్యాతి మళ్ళీ ఏడుస్తుంది నాకు.
ఆ డోమ్ పైన ఉంది, అన్నిటికన్నా పైన ఉంది. అసలు కింద అదిగోండి ఎంత కిందకు ఉందో అది. అక్కడ ఉన్నారు అన్నమాట జనాలు. చూసే కూడా చాలా బాగుంది ప్లేస్ మొత్తము. ఇది పైన అన్నమాట, పైన జనాలు, పైన డోము, పైన ఉండే డోమ్ అది. ఓవరాల్గా చాలా బాగుంది. ఏముంది భువన్ ఇక్కడ?
కోర్టు చూడు,
Court of appeal.
అక్కడ ఉంది చూడు.
Yeah, court of appeal అంట. యా, సో మన కోర్టు లాగా ఉంది ఇది. ఎక్కడుందన్నా? అవునా, అంతా ఆఫీసు ఇది. ఇప్పుడు ఎవరు లేనట్టున్నారు. లైబ్రరీ అనుకుంటా, కింద లైబ్రరీ కూడా ఉంది. ఇది ఇంకో సైడ్. ఇది ఆ డోమ్ ఉంది కదా, మనం ఆ డోమ్ నుంచి మనం ఇటు వచ్చామన్నమాట. సో ఇవన్నీ కూడా ఆఫీస్ బిల్డింగ్స్ ఉన్నాయి ఇక్కడ. Do not enter the capital supreme court room అని పెట్టారు. వా భువన్ సే హాయ్ రా.
ఎంత డబ్బులు పెట్టింటారు చెప్పమా?
అయ్యో చాలా
చాలా కదమ్మా.
కొన్ని వేల కోట్లు పెట్టింటారు.
ఇట్లా బిల్డింగ్ చూడలేదురా.
ఖచ్చితంగా ఒక థీమ్లో కట్టారు నాన్న.
అబ్బా ఏముందో
ఎక్కడ చూసినా కూడా ఫినిషింగ్ చూడండి, ఈ వుడ్
ఇదే అసలు వుడ్డే చూడు, వాకిలి చూడు ఎట్లా పెట్టినారు వాకిలే.
ఫినిషింగ్
ఫినిషింగ్,
వుడ్డు చూడు,
ఎట్లుంది ఏం
ఆ
వుడ్డు
కథ
వాకలి కూడా, ఆ వాకిలి ఉంది కదా, అదంతా
వాకిలి చూడు.
బాగా
కూడా ప్రతి ఒక్కటి కూడా ఒక ఫినిషింగ్ ఉంది.
ఒక లెవెల్ తెలుసా,
మళ్ళీ కింద గ్రనైట్ మళ్ళీ ఏం మార్చలేదమ్మా. ఒక గ్రనైట్కి ఇంకొక గ్రనైట్కి సిల్వర్ లైనింగ్లో కోటేశారు.
వందరా అసలు ఇది కూడా లేదు.
సిల్వర్ లైనింగ్ మా ఇది, సిల్వర్ లైనింగ్ కోటేశారు అన్నట్టు.
అవును
మళ్ళీ ఎంత మెయింటైన్ చేస్తున్నారు మా, ఎంత వుడ్ కావాలమ్మా.
బా భలే చేసినారా.
ఇది ఫీల్ కావాలి, టచ్ అన్నీ ఉండాలి ఇది.
కాదురా ఈ డిజైన్ ఇదంతా ఎట్లా సెట్ చేసినారు చూడు.
అవునమ్మా, చాలా బాగా సెట్ చేసినారు మా డిజైన్. ఏం నాన్న బాగుంది కదా నాన్న?
మా బ్రహ్మణ ఈ పిల్లర్లో నిలబెట్టినట్టుంది.
బాబా
పిల్లర్లో ఎంత పిల్లర్ నిలబెట్టి బిల్డింగ్.
అదే పిల్లర్లే చాలా బాగా నిలబెట్టారు నాన్న.
భలే కట్టినారు.
ఇవన్నీ కూడా ఓల్డ్ కట్టడాలు నాన్న ఇవి. ఈ దీనిలో ఏమి అదే బాగా చేశారు నాన్న వీళ్ళు.
అవునవును, ఆడ రాసిన చూడే 1834, 1838 ఇట్లా గవర్నర్స్ ఇవి.
ఆ టైంలో అవునులే అవునులే, అప్పటి నుంచే ఉన్నాయి, అప్పటి నుంచే ఉన్నాయి.
అంటే ఎప్పటికి 200 సంవత్సరాల కిందటి దగ్గర దగ్గర ఆడ పోయి
అవును, అదే 200 ఇయర్స్ నాన్న, వీళ్ళదంతా 200 ఇయర్సే. యా, టెక్సాస్ 200 ఇయర్స్ నుంచి ఉంది.
ఇప్పుడు ఇది
ఇప్పుడు కూడా జరుగుతాయా ఇవి కోర్టులో?
అవునమ్మా, జరుగుతాయి అనుకుంటే వేరేతా ఉంటాయి మా బిల్డింగ్స్ ఇప్పుడు.
కోర్టు
యా యా
అవునా,
ఆ కింద ఒకటే, మళ్ళీ కింద ఇంకోటి. అదే మనకు థర్డ్ ఫ్లోర్లోనే మనకు Second ఫ్లోరే కనపడుతుంది అది.
అమ్మా, ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాం నాన్న, ఇంకో floor, fourth floor. Yeah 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 ఇంకో ఫ్లోర్ ఉంది, ఇంకో ఫ్లోర్ ఉంది. చూడండి కింద చూడండి ఎంత కిందికి ఉందో. ఇప్పుడు కిందికి ఉంది చూడండి ఎంత కిందికి ఉందో. ఆల్మోస్ట్ ఒక 10 ఫ్లోర్స్ మన బిల్డింగ్ 10-20 ఫ్లోర్స్ హైట్లో ఉంది. ఇది డోమ్. ఇది ఏం నాన్న ఎలా ఉందన్న బిల్డింగ్ డోమ్ అంతా అంత భారీగా ఉంది కదా.
భలే ఉందిరా.
కాదా
కావాల్సిన ఇప్పుడు మేము స్టెప్స్లో వెళ్తున్నాము. స్టెప్స్ యూస్ చేసి కిందికి వెళ్తున్నాము. స్టెప్స్ చాలా డిజైన్గా పెట్టాడు, అలా వచ్చి ఇలా వచ్చి ఇలా కిందికి దిగేటట్టు. యా యా చాలా చాలా బాగుందన్న. ఈ స్టెప్స్ కూడా వుడ్ కదన్న ఇవన్నీ. ఇవన్నీ కూడా వుడ్డే, చాలా బాగా పెట్టాడు వాడు. యా యా అవును మా, ఒక కలర్ కరెక్ట్ పెట్టాడు మా.
ఇదే కలరు అవో కలరు.
ఇవి కూడా, ఈ వుడ్ కూడా ఎంత స్మూత్ ఉందో అసలు. యా చాలా బాగా పెట్టాడు. యా నైస్.
కాదా ఇట్లా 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 అంతలాగా పెట్టినట్టు.
యా యా ఇక్కడ మళ్ళీ స్టెప్స్ ఉన్నాయి. ఇలా ఎంటర్ అయిన వెంటనే మనం ఇటు వెళ్ళొచ్చు, అటు పైకి వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా స్టెప్సే. ఇలా ప్రతి ఫ్లోర్లోనూ ఈ స్ట్రక్చర్ ఉంది మా. ఓవరాల్గా ట్రిప్ కంప్లీటెడ్. ఇప్పుడే క్యాపిటల్ సిటీ చూసి ఒక Indian chai తీసుకొని వెళ్దామన్నాము.
At the light, turn right onto West 15th Street.
So overall thanks everyone. మాకు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ఇష్టమైతే. Yeah, bye guys.